జమ్మికుంట పట్టణంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయంతి సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిని కీర్తిస్తూ నగర సంకీర్తన చేయడంతో పాటు దేవాలయంలో సత్యసాయి చిత్రపటాన్ని సర్వాంగ సుందరంగా పూలతో అలంకరించి ప్రార్థనలు చేశారు. అనంతరం సత్యసాయి బాబా భక్తులు మాట్లాడుతూ భగవంతుడు ప్రతి ఒక్కరి హృదయంలో ఉంటాడని, స్వచ్ఛమైన మనసు, ఇతరులకు సహాయం చేసే గుణం, ఇంటిలో సంతోషం ఉన్నప్పుడు భగవంతుడు మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడని, ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
దేవీగం శరణమహం ప్రే తామగ్నివర్ణానునానోऽస్మాకం బోధ్యపితా తనూనాం పృతనాజితగుం.
లో భాగంగా స్వామివారిని అభిషేకించుకునే కార్యక్రమం పూర్తి కావస్తుంది. అందరు కూడా స్పర్శించండి. మనసులో
శాంతి శాంతిః. నీలాదేవీగం ఆత్. ఓం సాయి ధీమహి తన్నః సర్వప్రమసోమపరాతి యతో నిదహాతి వేదః. ఓం శాంతి శాంతి.
మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా అంగరిస్తుంది. ఆ గంటకు పది గంటల ఆయుష్ను మీకు పెంచుతారని వేదంలో రాసింది. కాబట్టి ఎక్కువ ఎక్కడ కూడా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటే సమయం వేస్ట్ అవుతుంది, సమయం వృధా అవుతుందని ఆనందంగా ఉంటే ఆ రోజు నాకు పుట్టు పండుగ అంటారు. ముందేమో ప్రతిరోజు పుట్టు పండుగ అన్నారు. అది ఎలా స్వామి అంటే నా మధ్యలోనే ఉన్నారు. వారి సమక్షంలో మనం అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నింటినీ కూడా రూపకల్పన చేసుకుందాం. సేవించు, అందరినీ సేవించు అని. కాబట్టి ఆ స్వామి చెప్పినటువంటి మాటలలో love all, serve all, help ever, hurt never. ఈ విధంగా స్వామి మనకు అన్ని వేదాల సారాన్ని రంగరించి రెండే రెండు వాక్యాలలో మనకు తెలియజేశారు. ఆ ప్రేమమూర్తి యొక్క, ఆ బంగారు తండ్రి యొక్క పుట్టినరోజు ఈ రోజు. స్వామి ఏం చెప్పారు? మనందరం ఏ రోజైతే ఆనందంగా ఉంటామో ఆ రోజే నా పుట్టినరోజు అన్నారు. కాబట్టి మనమందరం కూడా ప్రతి నిత్యం ప్రతిరోజు స్వామి పుట్టు పండుగ జరుగుతూ ఉండాలని కరతాళ ధ్వనులతో మనము అందరము కూడా కోరుకుంటే ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా మనమందరము ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఆనందం ఉంటుందో అక్కడే భగవంతుడు ఉంటాడు అని చెప్పాడు. కాబట్టి where there is peace there is love, where there is love there is truth, where there is truth there is bliss, where there is bliss there is God అన్నారు.